హాయ్ ఫ్రెండ్స్, మేమైతే నాగార్జున సాగర్ డ్యామ్ దగ్గరికి అయితే వచ్చాము. మొత్తం ట్వంటీ ఫోర్ ఇరవై నాలుగు గేట్లు అయితే ఎత్తిరనమాట. చాలా అంటే చాలా బాగుంది. పిల్లలతో అందరితో కలిసి వచ్చినాము.
నాకే పోతున్నాయా? ఏం పోతున్నాయి?
ఏం పోతుంది తనుష్?
ఇగో చేపలు అడుగున ఉంటాయట బావ. ఇట్లా
ఏ వస్తూనే ఉంటాయి, ఒడ్డుకు కూడా వచ్చిపోతుంటాయి చూడరాదు.
అబ్బా, చేపలు అక్కడ.
అసలు ఇన్ని నీళ్ళలో ఎట్ట బతుకుతుంటాయి?
అటు జీవనాధారమే మన భూమి మీద బతికినట్టు అవి కూడా జీవనాధారమే అది.
వాళ్ళిద్దరు కావాలొస్తారు కదా.
ప్రస్తుతానికి మేము మా ఫ్యామిలీతో ఇక్కడే ఉన్నాము. ఎండ కూడా ఎదురుగా కనపడడం వల్ల సరిగా కనిపిస్తలేదు అనుకునే ఫేసు. సో అలానే మళ్ళీ ఇరవై నాలుగు గేట్లు వాటర్ వస్తున్నాయి కాబట్టి ఆ వాటర్కి పొగ బాగా కమ్ముకుపోయి సరిగా ఇది అవుతుంది. ఎవరైనా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి చూడొచ్చు. ఇప్పుడు చాలా బాగుంది. ఇంకా కూడా చాలా విశ్రాంతిగా కూడా ఉందన్నమాట.